చూడండి ఎలా ఉన్నాయో చెరువు మళ్ళండి. చెరువు మళ్ళు ఏకమైపోయి ఉన్నాయండి. ఇవాళ కొంచెం వర్షము చాలించిందనమాట, శాంతించిందండి. అయినా మబ్బులు ఉన్నాయి చూడండి. ఇదంతా మళ్ళేనండి. ఇది చెరువు అన్నమాట. చిన్న చెరువు, కుంట. అవతలి పొలాలు. ఇంక రోడ్లు అయితే చెప్పనవసరం లేదండి, ఇలా ఉన్నాయి. పుంతలు, రోడ్డు కాదు పుంత రోడ్డు అనమాట ఇది. చూడండి ఎంత బంద్ అయినా మన స్కూటీ అక్క డ్రైవ్ చేసేస్తుందండి. నన్ను కూడా ఎక్కించుకొని అసలు కదలకు అంటదండి, దిగొద్దంటది. కానీ నేనే దిగేసాను అనమాట. చూసారు కదా, ఇదివరకు కొండల మీద రాళ్ళల్లో రప్పల్లో కూడా నడిపేసింది. ఇప్పుడు బందలు అనమాట, బంద అదే బురద. హాయ్ అండి, నేనండి మీ పల్లెటూరు అమ్మాయినండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నార్మల్ వ్లాగ్ చూసి వీడియో చూసి చాలా రోజులు అవుతుంది కదండి. ఈరోజైతే మన స్కూటీ అక్క నేను పుట్టగొడుగులకు బయలుదేరామండి. పుట్టగొడుగుల వేట మొదలైపోయిందండి. వర్షం ఇవాళ కొంచెం తగ్గింది అనమాట. చూసారు కదా, స్కూటీ అక్కను చూసి కూడా చాలా రోజులు అవుతుంది కదండి. చూడండి తనివి తీరా చూడండి, ఏంటి కళ్ళజోళ్ళు వేసుకుని బయలుదేరారు ఇద్దరు, పుట్టగొడుగులు కనుక్కుంటున్నారా? అవునండి, నాకేమో దూరం చూపు ఆనదు, తనకేమో దగ్గర చూపు ఆనదనమాట. ఇప్పుడు పుట్టగొడుగులకి వెళ్తాం కదండి, నిజంగా పుట్ట దగ్గరికి వెళ్ళాక కళ్ళు అదేదో మగత మై అయిపోతాయండి, అలా మసక మసకలు అయిపోతాయండి. అందుకోసమని ఇద్దరం కలిసి కళ్ళజోళ్ళు వేసుకొని బయలుదేరామండి పుట్టగొడుగులకి. ఆ పుట్ట దగ్గర చీకటి చీకటిగా ఉంటుందండి. అయితే మామూలుగా చూస్తే అదేదో అలా మై అయిపోతుంది అన్నమాట కళ్ళు. అందుకోసమని ఇద్దరికి మసకే, నాకు దూరం చూపు, తనకు దగ్గర చూపు అనమాట. ఇదిగోండి పుట్ట, పుట్ట చూడండి. మీకు ఇప్పుడు లేత పుట్టగొడుగులు ఎలా ఉంటాయో, లేత లోపల నుంచి ఎలా వస్తాయో చూపిస్తానండి.
ఇది పుట్టగొడుగులు వచ్చే కుచ్చండి. పుట్ట లోపల ఉంటుంది. వర్షం విపరీతం వర్షం కదండి, కొట్టుకుపోయిందండి మట్టి అంతా. ఇది పుట్ట లోపలే ఉంటుంది అనమాట. ఇదండి కుచ్చు, ఇలా గడ్డలా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇదొక గడ్డ, ఇదొక గడ్డ. ఇయే పుట్టగొడుగులు అనమాట. ఇలా వస్తాయి భూమి లోపల నుంచి బయటకు వచ్చేసరికి ఎలా తయారవుతాయంటే, ఇదిగోండి ఇక్కడ చిన్న కనిపిస్తుందండి. ఇది ఈ చిన్నది ఇలా వైట్గా వచ్చేస్తుందండి. ఫస్ట్ రోజు అలా బయటకు వచ్చేసరికి వైట్గా అవుద్ది. అది ఎదిగేసరికి, అది పరువానికి వచ్చేసరికి మూడు నా మూడు రోజులు పడుద్దండి చక్కగా పెద్దగా ఎదగడానికి. అది ఇప్పుడు చాలా చీపురు పుల్ల అంత ఉందండి. ఇదిగో ఈ చిన్న కాడంతలా ఉంది. అది ఎదగడానికి మూడు నాలుగు రోజులు అలా పడుతుంది. మరి ఇప్పుడు వస్తాయో ఏమవుతుందో తెలియదు. మట్టి అయితే కొట్టుకుపోయిందండి. ఇలా మట్టి కొట్టుకుపోకూడదండి, మట్టి ఉంటేనే ఎదుగుతాయండి. మిడత మిడత మిడత, వావ్, చాలా అందంగా ఉన్నావు మిడత నువ్వు. ఇవి ఒక అందమైన పూలు, ఇవి ఒక రకం అన్నమాట. ఏ పూల అందం వాటిదే. Wow wow wow, beautiful beautiful. ఎంత చక్కగా తీస్తున్నావమ్మా నువ్వు, ఎంత ముద్దుగున్నావు. చూడండి పుప్పొడిని ఎలా పొడుస్తుందో సీతాకోక చిలుక, పువ్వుని ఎలా పొడుస్తుందో. రెప్పల మీద కళ్ళు, అలాగే ఉండు, చాలా అందంగా కనిపిస్తున్నావు నువ్వు, సరేనా? చివరికైతే మన స్కూటీ అక్కల పొలంకి అయితే వచ్చేసామండి. అదిగో మా పాక అక్కడ ఉందన్నమాట. అటువైపు పక్క పక్కనున్న పొలాలన్నీ చూసుకుంటూ ఇక్కడికి వచ్చామన్నమాట. స్కూటీ అక్కల పొలంలో కూడా పుట్టుందండి. కాకపోతే అది కొంచెం లేటుగా వస్తుంది అనమాట పుట్ట అయితే.
చూడండి కరివేపాకు చెట్టు ఎంత బాగుందో ఫ్రెష్గా. అసలు అక్కడి నుంచి ఉంటే స్మెల్ వచ్చేస్తుందండి దూరంగా కూడా. పొలంలో ఉండేదే మంచిగా వస్తుందండి అసలు. పెద్ద పెద్ద ఆకులు అసలు ఎంత నైస్గా ఉన్నాయంటే ఆకులు. స్కూటీ ఎక్కాల పొలంలో కరివేపాకు చెట్టు స్మెల్ అయితే అసలు ఎంత అంటే అంత బాగా వస్తుంది. ఇది స్కూటీ అక్క వాళ్ళ పుట్ట, సొంత పుట్ట అనమాట. గడ్డంతా శుభ్రం చేసింది స్కూటీ అక్క. కాకపోతే ఇది లేటుగా వస్తుంది. చెద ఉందో లేదో, చెద ఉంటేనే వస్తుంది. ఈ సంవత్సరం చెద ఉందా? చెద ఎక్కడ కనిపి ఉంది ఉంది ఇదిగో ఇదిగో చెద పురుగు, ఇదిగో చూడండి చెద పురుగు అలా ఉండాలన్నమాట.
వాసర్
నీకు ఉన్నాయి చెద పురుగులు ఉన్నాయి ఉన్నాయి. ఇదిగో చెద. పోయిన సంవత్సరం ఈ పుట్ట దగ్గరే రోజు తిరుగుతా చూసామండి. రోజు చూసినా ఎదిగే కాదు, చిన్నగానే ఉండే. చూసి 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 నాలుగు రోజులు అయ్యాక పీకేసాం, చిన్నవైనా పర్లేదు అనేసి. ఈ సంవత్సరం మొలకలే రాలేదు అసలు. మరి ఈ సంవత్సరం వస్తాయో రావో కానీ. మొదటి భాగం అయితే ఇదండి. అసలు ఏ పుట్టలో కూడా అంతగా రాలేదు. వచ్చినాయేమో ఒక పుట్టలో చిన్న చిన్నగా ఉన్నాయి. చూస్తారు కదండి. చూద్దాం నెక్స్ట్ భాగంలో వస్తాయో ఏమవుతాయో చూద్దాం, సరేనండి. టిఫిన్లు చేసేసామండి. మన స్కూటీ అక్క టిఫిన్ వేసింది, అట్లు ఇడ్లీలు వేసింది. నేను అట్టు తినేస్తాను. ఇదిగో టీ పోసింది, టీ తాగేసాము. రెండు రోజుల తర్వాత అనమాట మళ్ళీ వెళ్తున్నాం అనమాట పుట్టగొడుగుల వేటకి. ఇవాళ అయితే దూరం కాదు, దగ్గరే, ఊరు పక్కనే అనమాట, రోడ్డు పక్కనే. చూసాము, ఆల్రెడీ చూసాము. చిన్న చిన్నగా ఉన్నాయి. నిన్న చూసామన్నమాట, కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇవాళకి కొంచెం కొంచెం ఒక మాదిరిగా వచ్చి ఉంటాయి. ఇంకా పొలాన మనము ముందు క్లిప్లో చూసాం కదా కొన్ని పుట్టలు, అవి అయితే ఇంకొంచెం టైం పడుద్ది అనమాట. ఏదో ఊరు ఊరంతా తిరిగి అదే చంకన పిల్లనెట్టుకొని ఊరంతా తిరిగినట్టు సామెత ఉంటుంది కదా, అదేనా? అలాగేనా?
తీపోతుంది చూడు.
అలాగా ఇక్కడే ఊరు పక్కనే ఉన్నాయండి. మీరు కూడా చూద్దరు, పీకుతాము, సరేనండి. ఇదిగోండి ఈ డొంకలోనే ఉన్నాయండి పుట్టగొడుగులు.
అయిగోండి కనిపిస్తున్నాయండి, అక్కడెక్కడో ఉన్నాయి. ఈ డొంకంతా శుభ్రం చేయాలి కదండి. శుభ్రం చేశాక చూద్దురు. శుభ్రంగా నరికే డొంకుండడం మూలన ఉన్నాయండి. లేదంటే అసలు ఈపాటికి అసలు మాకు అసలు దొరకనే దొరకవు కూడా. ఇగోండి ఇవి చూడండి ఇప్పుడు బాగున్నాయండి పుట్టగొడుగులు. అయిగోండి అక్కడ వరకు ఉన్నాయి. మళ్ళీ ఇదిగో ఇలా ఇలా పైకి ఉన్నాయండి.
డొంకలు.
ఇంటిని కూడా దగ్గర చేసా అలా కై మునుడు ఒకసారి అలా వాటి పెరికడదండి పెరికడదండి ఒకసారి పెరికడదండి.
వేడి నల్ల దగ్గర తీసి
I am thrilling very happy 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 అండి. ఇలా పుట్టలోంచి తీయడం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చూడండి అసలు నిజంగా సో హ్యాపీ.
ఇస్తాను తీస్తాను దగ్గర తర్వాత
ఇలా పీకడం ఎంత హ్యాపీగా ఉందంటే అసలండి.
పీకనా నేను
మిగతా స్కూటీ ఎక్కతో పీకేద్దాము, మొత్తం నేనే పీకేస్తున్నాను. అయినా చాలా ఉన్నాయిలేండి ఆ పైకి చూడండి, అయ్యండి కనిపిస్తున్నాయండి.
నేనే పెద్ద
చూపించు ఇటు చూపించు. అయ్యండి. <laughs> <chuckles>
ఆ!
వస్తున్నా నాటింకే.
హాయ్ చెప్పు.
హాయ్ అని చెప్పు అటు.
పండు అదిగో. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
మీ తాత ఏడి? తాతను చూపించు, తాతను చూపించు. అడుగు తాత. ఎవరు ఇతనెవరు? మాయా? మీ మాయ, మీ పెద్ద మాయ.
పెద్ద మాయ.
ఈడు ముందే భయపడుతున్నాడు.
మీ చిన్న మాయ ఏడి? మీ చిన్న మాయ?
జ్వరం వస్తుంది తనకి, జ్వరం వస్తుంది అమ్మమ్మ.
<laughs> హ్మ్. మొత్తం అయితే ఇన్ని దొరికినాయండి. మీకు ఎక్కువలా కనిపిస్తున్నాయి కదా! కాడలు తీస్తే ఎన్ని అవుతాయో చూద్దురు. ఈ కాడలు ఉన్నాయి క కదండి, అందుకు మీకు చాలా ఎక్కువలా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ కొయ్యాలి కదా కాడలు, చూద్దురు. ఒక అరగంట సేపు నీళ్ళల్లో నానబెట్టాలండి. నానబెట్టాక కడగాలి ఇలా ఈ విధంగా.
నీకు
ఇవి కాడలండి. అయ్యేమో కట్ చేసేసినాయి కదండి. అయితే పోయిన సంవత్సరము కాడలు నేను పడేసాను. అయితే చాలామంది కామెంట్ చేశారండి, కాడలు ఎందుకు పడేస్తున్నారు, అవి కూడా కలిపి వండితే చాలా రుచిగా ఉంటాయి అన్నారండి. అయితే పోయిన సంవత్సరం కూడా నేను లాస్ట్లో దొరికిన కొన్ని పుట్టగొడుగులకి ఈ తక్కువ దొరికినాయండి. అప్పుడు కాడలు కూడా క- కలిపి వండానండి మీరు చెప్పినట్టే, చాలా బాగుండిందండి. అందుకని ఈ సంవత్సరం కూడా ఇగో ఈ కాడల్ని కలిపి వండుతానండి. అయితే ఈ పూర్తిగా బాగుండట్లేదండి, పగిలిపోతున్నాయి కొంతవరకు. బాగున్నంత వరకు ముక్కలు కోస్తాను, ఇంత ఇంత ముక్కలు కోసి ఆ పుట్టగొడుగుల్లో కలిపేస్తాను.
నిమ్ము నెత్తొస్.
నేనైతే కొంచెం తీసుకున్నానండి, ఎక్కువ కాదు, సరిపడా, నాకు సరిపడా. మిగిలినవి మా అమ్మ వాళ్ళకి ఇచ్చానండి. మా అమ్మ వాళ్ళు, మా అక్క వాళ్ళు, రెండిళ్ళ వాళ్ళు తినాలి కదండి. మీ మీకేమో ఎక్కువలు అనిపిస్తాయండి అవి చూడగానే, అంటే నేను ఒక్కదానిలా ఊహించుకుంటారు. కాకపోతే నేను అమ్మ అక్క వాళ్ళకి ఇవ్వాలన్నమాట. అందుకని ఇందాక అమ్మకి ఇచ్చేసాను అనమాట, నా కూరకి సరిపడా తీసుకొని. అలాగే కాడలు కూడా కొన్ని తీసుకున్నానండి, చెప్పాను కదా కాడలు కూడా వండుతానని. ఇదిగో కాడలు, కాడలు కూడా కలిపాను. అల్లం, జీలకర్ర, వెల్లుల్లి, ఉల్లిపాయలు మగ్గేలోపు పేస్ట్ చేద్దాం. ఈ వర్షాకాలం అల్లము అంత బాగోదండి, అసలు బాగాలేదు సరిగా. కిచెన్ చూసి భయపడిపోకండి. కిచెన్ చూసి అసలు కిచెన్ అయితే నిజంగా అండి ఈ వారం రోజులు ఎలా ఉందంటే అసలు నేను నీటిలో నడిచినట్టే, బందలో నడిచినట్టే, అదే బురదలో. లోపల నుంచి బయటకు వస్తే తడంతా అరుగు మీదకి వచ్చేయడం. అసలు ఎలా ఇల్లు అసలు ఇల్లులానే లేదండి. కిచెన్ అయితే దారుణం, లోపలైతే చెంపట్టేసి అసలు ఏ పని చేయాలన్న చిరాకు వచ్చేసేదండి. ఎందుకంటే ఇది బేస్మెంటు అది చా ఎత్తు తక్కువైపోయిందండి. ఎప్పుడో పాతకాలంలో కట్టిన ఇల్లు కదండి. అసలు ఈ చిరాకులో అసలు ఏం చేయాలనిపించేది కాదు. అయినా ఏదో అలా అలా వంటలు చేసేదాన్ని. అంతేనండి, సొంత ఇల్లు లేనప్పుడు ఎలాంటి ఇల్లు అయినా సరే అడ్జస్ట్ అవ్వాలి. మంచి ఇల్లు దొరకనప్పుడు, సొంత ఇల్లు లేనప్పుడు ఎలాంటి ఇంట్లో అయినా ఉండాలి, తప్పదు, అడ్జస్ట్ అవ్వాలి. అవుతాను. చిన్నప్పటి నుంచి మనం మేడల్లో మిద్దెల్లో పుట్టలేదు, తాటాకు ఇళ్ళల్లో పుట్టాము, అన్నీ అలవాటే.
అంటుకుంది కొంచెం లైట్గా. ఇప్పుడు కొద్దిగా వేస్తున్నానండి, లాస్ట్లో కొద్దిగా వేస్తాను. ఒక నిమిషం ఒక నిమిషం తర్వాత నీళ్ళు పోసేస్తున్నానండి. కారం వేసాక ఒకే ఒక నిమిషం ఉంచాను. వేసాను, కడిగేసి మళ్ళీ నీళ్ళు పోసుకున్నాను అనమాట. చింతపండు చాలీ చాలనంత పోసుకోవాలండి, మరీ ఎక్కువ పోసినా బాగోదు. అసలు పోయకపోయినా బాగానే ఉంటుంది కూర, కాకపోతే ఏదో కొంచెం పోసామా లేదా అన్నట్టు అనమాట.
కూర అయితే చివరికి వచ్చేసిందండి. కొంచెం వేస్తున్నాను లాస్ట్లో, ఇంకో రెండు నిమిషాల్లో దింపేస్తాను. ముందు ఎక్కువ వేసాను అనమాట, అందుకు ఇప్పుడు కొంచెం తగ్గించాను. ఇదిగోండి చివరికైతే మన పుట్టగొడుగులు కూర ఎలా ఉందో చూడండి. పుట్టగొడుగులు పుట్టగొడుగులు పుట్టగొడుగులు. ఈ సంవత్సరంలో మొదటి పుట్టగొడుగులండి. వేడి వేడి అన్నంలో సహజ సిద్ధమైన పుట్టగొడుగులండి. ఎవరు వేయని పంట, వాటంతటవే మొడిచే పంట అనమాట పుట్టగొడుగులు. చాలా బాగుందండి. రాసి పెట్టి ఉండాలండి దొరకాలంటే నిజంగా అండి. సరేనండి, ఓకే, బాయ్ బాయ్. మీ పల్లెటూరు అమ్మాయిని.